దక్షిణ నియోజకవర్గంలో ఆయా వార్డులకు సంబంధించి క్లస్టర్ ఇంచార్జ్, వార్డు అధ్యక్షుల పదవులకు ప్రమాణ స్వీకార కార్యక్రమం తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం జరిగింది. టీడీపీ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ సీతంరాజు సుధాకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలో పలు వార్డుల అధ్యక్షులు క్లస్టర్ ఇన్ఛార్జీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒకటో నెంబర్ క్లస్టర్ ఇన్ఛార్జిగా షేక్ జుబేర్, కో క్లస్టర్ ఓంకార్ సాయి విశాల్, రెండో number cluster Dasanna Satyanarayana, co cluster Mandapati Venkata Satyabhavani, మూడో number cluster Pukkala Rajeshwari, co cluster Venu Yanagi, నాలుగో నంబర్ క్లస్టర్గా విల్లూరు తిరుమల, కో క్లస్టర్ బంటుపల్లి శ్రీనివాసరావు, ఐదో number cluster Villuri Bhaskararao, co cluster Munnam Balaji, ఆరో number cluster Vasupalli Danaiah, co cluster M Sunitha, ఏడో నంబర్ క్లస్టర్గా కేదారి లక్ష్మి, కో క్లస్టర్గా పెనుమల్ల వెంకట రామారెడ్డి, ఎనిమిదో నంబర్ క్లస్టర్ బంగారు రవిశంకర్, కో క్లస్టర్ కొండ చిన్న, తొమ్మిదవ number cluster Polipalli Jyothi, co cluster Pentapalli Satyanarayana, పదో number cluster Urukiti Narayanarao Venkateswarlu, co cluster Ravi Venkateswarlu, పదకొండో number cluster Vanapalli Gayatri Phanikumari, co cluster Palla Nagesh, పన్నెండో number cluster Golagani Veerarao, co cluster Peethala పోలారావులు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గం బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు ప్రమాణ స్వీకారం చేశారు.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో మనసా వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తానని పార్టీ మరియు ప్రజల నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీ ఉజ్వల భవిష్యత్తుకు నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా గలనని ప్రమాణం చేస్తున్నాను. దక్షిణ నియోజకవర్గం సౌత్ కాన్స్టిట్యున్సీ వార్డు అధ్యక్షులు, క్లస్టరు, కో క్లస్టరు, యూనిట్ ఇన్ఛార్జీలు, జనరల్ సెక్రటరీలు, బూత్ ప్రెసిడెంట్లు తాలూకా పార్టీ నిబంధనల మేరకు, పార్టీ ఆదేశాల మేరకు ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. దానిలో పదమూడు వార్డుల ప్రెసిడెంట్లు, పద్నాలుగు వార్డుల క్లస్టర్లో అందరూ పాల్గొనడం జరిగింది. సో ఈ మంచి కార్యక్రమాన్ని పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో నిర్ణయించడం జరిగింది. అందులో పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు బుధవారాన్ని మంచి రోజుగా ఎన్నుకుని ఈరోజు పార్టీ కేంద్ర కార్యాలయం, జిల్లా కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. దానికి ఉవ్వెత్తున మా బూత్ ప్రెసిడెంట్లు, వారి తాలూకు అనుచరులు అందరూ తరలి రావడం జరిగింది. అల్పాహారం తర్వాత ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించడం జరిగింది. దీనికి లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన మీడియా మిత్రులకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై సుధాకర్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాల. ఈరోజు ఈ పండగ వాతావరణం, కొత్త ప్రెస్ ప్రెసిడెంట్లు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీల ఎంపిక కార్యక్రమం చాలా గట్టిగా, గర్వంగా, చాలా నీట్గా జరిగింది. ఎటువంటి వేద విధ భేదాలు కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా గట్టిగా, దృఢంగా, మంచి జనసంద్రోహంతో మంచి పండగ వాతావరణం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా ఈ సౌత్ నియోజకవర్గంలోని ఇన్ఛార్జ్ అయిన ఆరోగ్యశ్రీ చైర్మన్ గారైన మా గురువు గారు సుతంత్ర Sudhakar గారి ఆధ్వర్యంలో మాకందరికీ ఈరోజు ఈ యొక్క క్లస్టర్ ఇన్ఛార్జి పోస్టులు, వార్డ్ ప్రెసిడెంట్ల పోస్టులు చాలా అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిపించినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఐదు మధు గారు కంగ్రాచులేషన్స్ అండి. Sir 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 పైకి రావాలి, ఇంకా ఒక మినిమం వన్ అవర్ పడుతుంది. అందరూ ముప్పై వార్డు ముప్పై ముప్పై ఒకటో మరియు పక్క
ముఖ్యంగా ఈరోజు నేను నలభై ఒకటో వార్డు నలభై ఒకటో వార్డు మరియు నలభై రెండో వార్డులో పదకొండు బూతులు, అంటే సౌత్ కాన్స్టిట్యున్సీలో ఉన్న పదకొండు బూతులకి నేను క్లస్టర్ ఇన్ఛార్జిగా నన్ను నియమించి మంచి గౌరవాన్ని ఇచ్చి, ఈ గౌరవాన్ని ఇచ్చినందుకు నీతి నిజాయితీగా ఎటువంటి భేద విభేదాలు లేకుండా, ఎవరికి తారతమ్యాలు లేకుండా పూర్తిగా నీతి నిజాయితీగా ఎటువంటి కరప్షన్ ఏమీ లేకుండా మనస్ఫూర్తిగా ఈ యొక్క ఇచ్చిన పదవిని న్యాయం చేస్తాననేసి మరీ మరీ కోరుకుంటున్నాను.
ముప్పై అయిపోవాలి బాబులే, ఒక నిమిషం పక్క మనం కూడా ముప్పై ఒకటి అలా ఒక అడుగు వెనక్కి వెళ్ళండి. ముప్పై వార్డు ముప్పై వార్డు ముందు రెడీగా ఉండండి. ముప్పై వార్డు అవ్వలేదు అమ్మ. ముప్పై రెండు కొంచెం వెయిట్ చేయండి, ఒక్క నిమిషం.
దేవుడి దయ వల్ల అంగీకరిస్తే, ఆ దేవుడు అంతా బాగా చూస్తే ఇంకా మరింత అభివృద్ధి చెంది ఈ వార్డుల యొక్క పరిస్థితుల్ని, కార్యకర్తల ప్రాబ్లమ్స్ని, ప్రతి ఒక్క స్థితిగతులను కూడా అది పై అధికారులు తీసుకెళ్లి వాళ్ళకి తగిన న్యాయం చేయడానికి జరిగేలాగా పూర్తిగా మనస్ఫూర్తిగా చేస్తానని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఇంకా ముప్పై అవ్వలేదు, తర్వాత ముప్పై ఒకటి, తర్వాత ముప్పై రెండు. ఒక్క నిమిషం, ఇంకా అవ్వలేదు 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 సార్. సుధాకర్ సార్
ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
ముప్పై ముప్పై.
ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గ ముప్పై ఒకటో వార్డు టీడీపీ వార్డు అధ్యక్షులుగా నన్ను నమ్మి
నెక్స్ట్ ముప్పై నాలుగు అయిపోయింది, ముప్పై ఐదు రెడీగా ఉండండి.
నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ లోకేష్ బాబు గారికి, అలానే
అదే ముప్పై ఆరు ముప్పై ఆరు
మా ఇన్ఛార్జ్ గారు సీతంరాజు సుధాకర్ గారికి ముప్పై ఒకటో వార్డు తరపు ప్రజల తరపు నుండి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముప్పై మూడు తర్వాత ముప్పై ఆరు రెడీగా ఉండండి. ముప్పై రెండు వాళ్ళు దిగిపోండి.
అలానే రాబోయే రోజుల్లో ముప్పై ఒకటో వార్డులో పార్టీని బలోపేతం చేస్తూ ప్రతి కార్యకర్తకు, ప్రతి పార్టీలకు అతీతంగా ప్రతి సామాన్యుడికి గడప గడపకి ఇంటికి వెళ్ళి ప్రతి సమస్యని దగ్గరుండి మనం దగ్గరుండి మన కార్యకర్తల సహాయ సహకారాలతో క్లస్టర్ ఇన్ఛార్జ్తో కానీ, యూనిట్ ఇన్ఛార్జ్లతో కానీ, బూత్ ప్రెసిడెంట్లతో కల్ తో కానీ అందరితో కలుపుకొని రేపన్న రోజు ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి గడపలోని ప్రతి సమస్య తెలుసుకొని ప్రతి సంక్షేమ పథకం వాళ్ళకి అందేలాగా నేను నా వంతు సహాయ సహకారాలు అందిస్తానండి.
ముప్పై రెండు వాళ్ళు దిగిపోవాలి. బాబు అందరూ దిగండి, అటువైపు దిగండి. ముప్పై రెండు వాళ్ళు, ముప్పై మూడు వాళ్ళు వెళ్ళాలి. ముప్పై రెండు అయిపోయింది. ముప్పై మూడు ముప్పై ఆరు బాబు ముప్పై మూడు ఒకటే ఉంది.
అలానే ఎల్లప్పుడూ ఈ పార్టీకి విధేయుడిగా ఉంటూ సీఎం గారు నారా లోకేష్ గారికి అందరికీ నేను రుణపడి ఉంటానంటూ, అలానే ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు సీతంరాజు సుధాకర్ గారికి, అలానే ఎంపీ భరత్ గారికి నా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలానే ఇక్కడికి నా ఆహ్వానం మన్నించి నన్ను సపోర్ట్ చేయడానికి ప్రతి కార్యకర్త, టీడీపీ కార్యకర్త ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళందరికీ పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
అండి. ఈరోజు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా సౌత్ ఇన్ఛార్జ్ అయినటువంటి సీతంరాజు సుధాకర్ గారి అధ్యక్షతన ఈరోజు మళ్ళీ నాకు నలభై ఒకటో వార్డు అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వడం జరిగిందండి.
అయ్యప్ప గారి టీం అంతా ఉండాలి.
పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటూ పార్టీ కోసం పనిచేస్తూ పార్టీ బలోపేతానికి ఇంకా ప్రయత్నిస్తూ ఉంటానండి.
రా రా రా. ముప్పై ఆరు ముప్పై ఆరు.
Thank you very much.